Hi friends, welcome to my channel. ఈరోజు మనం అసలు ముందస్తు ప్లానింగ్ ఏమీ లేకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉండే మామూలు అన్నం బియ్యంతోనే కుక్కర్లో అదిరిపోయే చికెన్ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలామంది చికెన్ని గంటల తరబడి నానబెడితేనే ముక్క సాఫ్ట్గా వస్తుందని అనుకుంటారు. కానీ కుక్కర్లో చేసేటప్పుడు ఆ అవసరం అస్సలు లేదు. నేను చెప్పి ఈ పద్ధతిలో చేస్తే ముక్క నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా అన్నం కూడా భలే రుచిగా ఉంటుంది. రెసిపీ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా చికెన్ తీసుకుని నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. అలాగే మనం రోజు వండుకునే మామూలు బియ్యాన్ని ఒక గ్లాస్ తీసుకుని నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అందులో ఒక 3 పెద్ద స్పూన్ల నూనె వేయండి. నూనె వేడెక్కాక అందులో బిర్యానీ మసాలాలు వేయండి. అంటే బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, కొంచెం దాల్చిన చెక్క వేయండి. ఇవి నూనెలో వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇవి కొంచెం చిటపటలాడాక ఆనియన్స్ కట్ చేసి వేసేయండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఆనియన్స్ పచ్చిగా ఉండకూడదు, అవి బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఆనియన్స్ ఎంత బాగా వేగితే బిర్యానీ అంత టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ కలర్ మారాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అప్పటికప్పుడు నూరిన పేస్ట్ అయితే రుచి ఇంకా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించి ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు నేరుగా ఇందులో వేసేయండి. చికెన్ వేశాక రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నుండి 8 నిమిషాల పాటు బాగా వేయించండి. చికెన్లోని నీళ్ళంతా బయటకు వచ్చి ముక్క కొంచెం కలర్ మారుతుంది. ఇలా నూనెలో చికెన్ని వేయించడం వల్ల ముక్క గట్టిపడదు, పైగా మసాలాలన్నీ ముక్కకు బాగా పడతాయి.
ఈ స్టేజ్లో కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను ఇందులోకి వేయాలి.
ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా కూడా వేసి ముక్కలకు పట్టేలా కలపండి. ముక్కలు మసాలాల్లో వేగాక ఇప్పుడు ఒక చిన్న కప్పు పెరుగు వేయండి. పెరుగు వేయడం వల్ల చికెన్ చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. పెరుగు వేశాక మంటను తగ్గించి కలుపుతూ ఉండండి. ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. చికెన్ మసాలాలో బాగా మగ్గి నూనె పైకి తేలుతున్నప్పుడు మనం బియ్యాన్ని ఇందులో వేసేయండి.
బియ్యం వేశాక మసాలా అంతా బియ్యానికి పట్టేలా ఒకసారి కలిపి, ఇప్పుడు మనం మామూలు బియ్యం వాడుతున్నాం కాబట్టి ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు నీళ్లు పోయాలి. అదే బాస్మతి అయితే 1.5 పోస్తాం, కానీ మన ఇంట్లో బియ్యానికి 2 కప్పులు పోస్తేనే ముక్కతో పాటు అన్నం కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. నీళ్లు పోసాక ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఇష్టం ఉన్నవాళ్ళు కొంచెం నెయ్యి పైన వేసి కుక్కర్ మూత పెట్టేయండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి సరిగ్గా 2 విజిల్స్ రానివ్వండి. విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా దానంతటా అదే పోయే వరకు ఒక 15 మినిట్స్ అస్సలు కదిలించకండి. తర్వాత మూత తీసి చూస్తే ఇల్లంతా బిర్యానీ స్మెల్తో నిండిపోతుంది. అన్నం విరిగిపోకుండా అడుగు నుండి నిదానంగా కలపండి. అంతే అండి, చికెన్ నానబెట్టకుండా బాస్మతి బియ్యం లేకుండా కుక్కర్లో ఎంతో టేస్టీగా ఉండే chicken biryani రెడీ. వేడి వేడి బిర్యానీని పెరుగు చట్నీతో తింటే ఆ మజానే వేరు. మీరు కూడా ఈసారి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళు ప్లేట్లు ఖాళీ చేసేస్తారు. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.